హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ముందుగా welcome back to our channel M and B Vihas. మేమందరం చాలా బాగున్నామండి. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, రెండు మూడు రోజుల నుంచి క్లైమేట్ అంతా కూడా కొంచెం కూల్ అయిందనమాట. వర్షాలు అవి పడి కొంచెం క్లైమేట్ అంతా కూడా కూల్ అయిందనమాట. రెండు మూడు రోజుల నుంచి పెద్దగా ఎండలు లేవు. నార్మల్గా ఒక థర్టీ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉందనమాట. కొంచెం అందరు కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు ఎండలు తగ్గేసరికల్లా. ఎండలు తగ్గుట ఏ పెరుగుట కొరకే అన్నట్లుగా, సో తగ్గటం మళ్ళీ పెరగటం కామనే. నిన్నటి వర్షానికి, నిన్న వచ్చిన గాలికి చెట్లన్నీ కూడా పడిపోయినాయి అనమాట. పైకి వచ్చి చూసేసరికల్లా పెద్ద పెద్ద కుండీలు పడిపోయినాయి. అలాగే ఆకుకూరలు ఇవైతే పెద్దగా ఏం పాడవలేదు, ఎందుకంటే మాకు పెద్ద వర్షం ఏం పడలేదు, జస్ట్ గాలి మాత్రమే బాగా వీచిందనమాట. తోటకూర, పాలకూర, గోంగూర ఇవన్నీ కూడా బాగా పెరిగి ఉన్నాయి. నేను ఇంట్లో ఏదన్నా వేస్ట్గా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ బిందెలు ఇలాంటివి ఉంటే వేస్ట్ చేయకుండా వాటిలో మట్టి వేసేసి చెట్లు పెంచుతూ ఉంటాను అనమాట. ఈ ప్లాస్టిక్ కుండీలు ఉంటేనే మనము చెట్లు పెంచాలని లేదు. ఏదన్నా వేస్ట్గా ఉంది, పాడైపోతుంది, ఇది పడేయాల్సిన వస్తువు అంటే దాన్ని తీసుకెళ్ళి మట్టి వేసేసి ఏదన్నా ఆకుకూరలు విత్తనాలు వేసేస్తాను అనమాట.
దా వెళ్దాం దా.
చక్కగా వాటిలో కూడా మనకి మొక్కలు అవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. మా అబ్బాయి అయితే పైనుంచి ఇంకా ఆడుతూనే ఉన్నాడనమాట. కిందకి రారా అన్నా కానీ అసలు కదలనే కదలట్లేదు, రానే రావట్లేదు. ఇన్ని రోజులు పడిన దుమ్ముకి ఈ చిన్న వర్షం వల్ల ఆకులన్నీ కూడా చక్కగా దుమ్మంతా పోయి నీట్గా అయిపోయినాయి. ఇదిగోండి, ఇంకా ఈ రోజు మా వారి బర్త్డే అనమాట. ఇంకా పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోయాము. నిన్న షాప్కి వెళ్ళి తీసుకున్న బట్టలు అనమాట. ఈ ఈ షర్ట్ నేనే సెలెక్ట్ చేశాను. మా వారికి అన్ని ఫార్మల్స్ ఇష్టం అనమాట. ఆఫీస్కి వెళ్ళటానికి ఫార్మల్ అయితే బాగుంటాయి అంటారు. ఇట్లాగా చెక్స్ ఇలాంటివన్నీ కొంచెం అంత ఇష్టంగా వేసుకోరు. సరే నేను తీసాను కదా అనేసి ఇంకా వేసుకున్నారనమాట. అండ్ బ్లాక్ ప్యాంటు, కామన్గా ఉండే బ్లాక్ ప్యాంట్ అనమాట. ఎన్నిటి మీదకి పేర్ చేస్తాడు బ్లాక్. ఈయన దగ్గర బ్లాకే కానీ ఎన్ని షేడ్స్ ఉంటాయో. బ్లాకిష్ గ్రే అంటాడు, ఏంటో రకరకాలుగా బ్లాక్లు చెప్తారు. మనమైతే ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, పూజలకి, గుళ్ళకి వేసుకెళ్ళాం, కానీ వీళ్ళు అన్నిట్లో కామన్గా బ్లాక్ చూసుకొనే వేసుకుంటారనమాట. సరే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోతున్నారనమాట. ఇంకా అత్తయ్య అయితే ఒక పక్కన పూజ చేస్తూ ఉన్నారు. నేను కూడా ఇంకా కొంచెం రెడీ అవుదాము అనేసి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయి జడ అది వేసుకొని రెడీ అవుతున్నాను. యాక్చువల్గా మా వారు ఈరోజు లీవ్ తీసుకోవాల్సిన ప్లాన్, కానీ ఆఫీస్లో వర్క్ కుదరక ఇంకా లీవ్ తీసుకోవట్లేదు అనమాట. ఆఫీస్కి వెళ్తున్నారు, లేదంటే బయటకి ఎక్కడికైనా వెళ్దామని అనుకున్నాం. సరే ఇంకా తిను ఆఫీస్కి వెళ్తారు కదా అనేసి ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను.
మనకి ఏవి ఉన్నా కానీ ఫంక్షన్స్, ఈవెంట్స్, ఏది స్పెషల్ డేస్ ఉన్నా కానీ ఇంట్లో ఉండే కామన్ పనులు ప్రతి ఒక్కటి చేసుకుంటూనే <laughs> వెళ్ళాలి కదా. సో ఇంకా తన కోసం ఇక్కడైతే నేను దోశలు వేస్తున్నాను. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నాను అనమాట. అలాగే దోశ పిండి చాలా మంది పల్చగా రావటానికి పిండి ఒకలాగా, అలాగే మందంగా మెత్తగా ఉండటానికి ఒకలాగా పిండిని రుబ్బుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఈసారి నేను ఈవెన్గా ఏ ఎట్లా దోశలు వేసుకోవాలన్నా కానీ మంచిగా మనం దోశ పిండిని ఎట్లాగా గ్రైండ్ చేసుకోవాలి అనేది ఈసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చట్నీ కోసము తాలింపు అవన్నీ కూడా వేయించుతున్నా అనమాట. చట్నీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఈ లోపైతే మా వారు ఇంకా స్నానం చేసి ఇంకా ఆఫీస్కి రెడీ అయిపోతున్నారనమాట. ఇదిగోండి ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత నేను ఇక్కడ బొట్టవి పెడుతున్నా అనమాట. ఆల్రెడీ మనం లేవగానే విశేషాలు చెప్పేసుకుంటాం కదా, ఇంకా నోరు తీపి చేయటం కోసం ఏదన్నా స్వీట్ పెట్టాలి కదా, ఇంకా అందుకనేసి నేను స్వీట్ పెట్టి దీనికి మళ్ళీ విషెస్ చెప్తున్నాను మా వారికి. సో ఇవి ఈ స్వీట్స్ వచ్చేసి మా మావయ్య గారు వేరే ఊరు నుంచి తెప్పించారనమాట. ఇవి వచ్చేసి కాజాలు. ఇంకా అవే స్వీట్ కిందగా పెడుతున్నా అనమాట. మార్నింగ్ స్వీట్ చేయడానికి ఏమీ టైం కుదరలేదు, ఇంకా అందుకే ఇంకా ఆ స్వీట్ పెట్టేసి మళ్ళీ విషెస్ చెప్పేసి ఒక చిన్న ఫోటో దిగుతున్నాం అనమాట. ఏ స్పెషల్ డేస్ అయినా కానీ ఒక చిన్న ఫోటో దిగాము అంటే అవి మన గ్యాలరీలో ఉండిపోతాయి కాబట్టి ఎన్ని ఎన్ని ఏళ్ళైన తర్వాత చూసుకున్నా కానీ అది ఒక మెమరీ లాగా ఉంటుంది అనేసి ప్రతి ఒక్క చిన్న సెలబ్రేషన్, ప్రతి ఒక్క చిన్న ఈవెంట్, పండగ ఏదైనా కానీ ఒక ఫోటో దిగేసి ఇట్లాగా పెద్దవాళ్ళ చేత అక్షింతలు వేయించుకోవటం అనేది మా ఇద్దరికి ఉన్న గుడ్ హ్యాబిట్ అని నేను అనుకుంటాను. తప్పకుండా అత్తయ్య మావయ్య చేత అక్షింతలు వేయించుకొని బ్లెస్సింగ్స్ అనేది తీసుకుంటాం అనమాట. ఇక్కడ అత్తయ్య మావయ్య కూడా మా మా వారికి స్వీట్ పెట్టి విషెస్ చెప్తున్నారు. ఇంకా ఆ తర్వాత ఈయన బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నారనమాట. బాయ్ అండి. ఇంకా ఆ తర్వాత ఈయన ఆఫీస్కి వెళ్ళగానే ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదండి, నేను వీడియో ఒకటి ఎడిట్ చేసి అండ్ పోస్ట్ చేయాలన్నమాట. ఇంకా అత్తయ్య నేను వంట చేస్తాను, నువ్వు వీడియో అది చేయాలి కాబట్టి ఇంకా నువ్వు వెళ్ళిపో అనేసి ఇంకా అత్తయ్య నాకు టైం ఇచ్చేశారు. ఒక పక్కన బిశ్వాకి రెడీ చేపించేసి అంటే వాడిని ఫ్రెష్ చేసేసి ఇంకా వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ అది పెట్టేశాను. పన్వీత్ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట, అందుకే మీకు వీడియోలో కనిపించట్లేదు. సో అదనమాట. ఇంకా బిశ్వ రెడీ అయిన తర్వాత వాడు ఆడుకుంటూ ఉంటే ఏదో ఒక చిన్న క్లిప్ అట్లా తీశాను. ఈయన మార్నింగ్ షర్ట్ వేసుకున్నారు కదా, దాన్ని ట్యాక్స్ అవన్నీ ఉంటే పీకేసా అనమాట. వాటితో వీడు ఆడుకుంటున్నాడు. పిల్లలు చిన్న చిన్న థింగ్స్తో కూడా ఎంత హ్యాపీగా ఆడుకుంటారు కదా. సో కొత్త కొత్త ఏమున్నా కానీ వాళ్ళకి కొత్తగానే అనిపిస్తుంది కాబట్టి ఇంక వాటితోనే చాలాసేపు ఆడుతూ ఉన్నాడు. చూడండి ఎంత క్యూట్గా ఆడుతున్నాడో.
ఇంకా ఈరోజు లంచ్ ప్రిపరేషన్ కోసం అత్తయ్య ఇట్లాగా చికెన్ని చికెన్ని ఫ్రై చేయటం కోసం అన్నీ కలిపేసి ఇట్లాగా పెట్టారనమాట. చికెన్ ఫ్రై, అలాగే chicken curry and normal rice. ఇంకా బిర్యానీ అవన్నీ కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంకా నార్మల్ రైస్నే చేద్దాము అనేసి నార్మల్ రైస్ చేసాము. నిన్ననే కదా ఒక టూ డేస్ బ్యాక్ అట్లాగా బయటికి వెళ్ళొచ్చాము. ఇంకా అక్కడ కూడా హెవీగా తినేసాము. డైలీ ఇంత హెవీగా తినాలి అంటే మంచిది కాదు కదా అనేసి ఇంకా నార్మల్గా కొంచెం లైట్గానే తిందాము అన్నట్టుగా ఇంకా chicken fry, chicken curry and white rice ఇవన్నీ కూడా లంచ్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈ ఎండలకి వంటగదిలో నుంచొని పని చేయాలి అంటే ఎంత చిరాకు వస్తుందో. ఒక పక్కన మనకి బయట అంతే వేడిగా ఉంటుంది అండ్ స్టవ్ దగ్గర నుంచొని చేయాలి అన్నా కానీ ఆ సెగకి ఇంకా కొంచెం విసుగ్గా అనిపిస్తుంది కదా, ఇంకా అలాగే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చికెన్ ఫ్రై కోసము అత్తయ్య ఈ చికెన్లో అంటే ఇవి బోన్లెస్ అనమాట, అంతా బ్రెస్ట్ పీసెస్ తీసుకొని ఇందులోకి ఉప్పు, కారము, శనగపిండి, ఒక ఎగ్, కార్న్ఫ్లోర్, బియ్యపిండి ఇవన్నీ వేస్తారు. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసేసి అన్నిటిని బాగా పట్టించేసి ఒక అరగంట సేపు ఆగిన తర్వాత ఇట్లాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారనమాట. ఒక్కొక్కసారి నార్మల్గా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తారు, ఒక్కొక్కసారి ఇట్లాగా డీప్ ఫ్రై చేస్తారు. ఎట్లా చేసినా కానీ చికెన్ కాబట్టి సూపర్ టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. ఇవి బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఇవి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేశారు. సో ఎక్కువసేపు మనం ఫ్రై చేసుకోక్కర్లేదు, జస్ట్ కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లాగా ఎర్రగా వేగిన తర్వాత ఇంకా దీన్ని తీసేసి మనం ఇంకా వీటిని సాంబార్లో, రసంలో నంచుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే ఇట్లాగా నార్మల్గా తినటానికి కూడా బాగుంటుంది.
ఇంకా
ఇంకా నేనైతే లంచ్ టైం దాకా ఆగలేక అత్తయ్య వేడివేడిగా చేసినప్పుడే ఒక పట్టు పట్టించేసాను. ఇంకా ఆ తర్వాత లంచ్లోకి ఇదిగోండి ఇట్లాగా చికెన్ కర్రీ, అలాగే వైట్ రైస్. ఈయన బర్త్డే కాబట్టి కొంచెం అత్తయ్య స్వీట్ కూడా చేశారనమాట. ఇక్కడ వచ్చేసి పాలు, పెరుగు ఇవన్నీ కూడా కామన్గా డైనింగ్ టేబుల్ మీద ఉండేవే కదా. ఇదిగోండి స్వీట్ కిందగా ఇట్లాగా సేమియా పరమాన్నం వేసి చేశారు. ఇంకా ఇవన్నీ ఇంకా టేబుల్ మీద అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకా ఆలోపు లంచ్ టైం అయిపోయింది. ఇంకా మా వారు, మావయ్య గారు లంచ్కి ఇంటికి వచ్చారనమాట. ఇంకా అన్నీ ఇట్లాగా వడ్డించుకొని ఇంకా అందరం కూర్చొని తింటున్నాము.
ఇంకా
భోజనం చేసేటప్పుడు ఇంకెక్కడ లేని ముచ్చట్లు వస్తాయి అనమాట. ఇంక ఏం మాట్లాడతామో, ఎంతవరకు మాట్లాడతామో అర్థమే కాదు. అన్నం తినేదాకా ఇంకా ముచ్చట్లు అలాగా చెప్పుకుంటూనే ఉంటామన్నమాట చాలా సేపటి వరకు. మనము అందరం కలిసి కూర్చొని తినేటప్పుడు ఎన్ని మాటలు వస్తాయంటే ఇంకా డైలీ ఇంకా ఆ టైం మళ్ళీ ఇంక అట్లాగా కూర్చొని గడిపే టైం ఉండదన్నమాట. ఎవరి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉండిపోతాం కాబట్టి లంచ్ టైం అప్పుడు మాత్రం చాలా ఫ్రీ టైం దొరుకుతుంది. ఇంకా అందుకే అందరం కూర్చొని కాస్త మాట్లాడుకుంటూ హ్యాపీగా తింటూ ఉంటాం. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తినేసేసి రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ లేచి అందరం రెడీ అయిపోయామండి.
అన్నమాట.
రెడీ అంటే మా వారు ఎక్కడికన్నా రెస్టారెంట్కి వెళ్దామన్నారు, కానీ నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. నిన్న మొన్న కొంచెం హెవీగా తిన్నాము, మార్నింగ్ అంతా చికెన్ ఫ్రై ఇలాంటివన్నీ తింటూనే ఉన్నాం కదా, ఏదన్నా జ్యూస్ తాగొద్దామండి, లేదంటే ఏదన్నా పానీపూరి లాగా సింపుల్గా తినొద్దాము అంటే ఇంకా సరే ఇంకా కాస్త బయటకు వెళ్దాంలే పదండి, క్లైమేట్ కూడా బాగుంది కదా అనేసి పిల్లల్ని తీసుకొని వెళ్దాము అన్నారు. సరే ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయి బిశ్వాన్ని తీసుకొని వెళ్తున్నా. అలాగే పన్విత్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఇంకా వాడిని అక్కడి నుంచి పిక్ తీసుకొని పిక్ చేసుకొని ఇంకా అక్కడ నుంచి ఇంక అందరం కలిసి వెళ్తామన్నమాట. సో బయటికి వెళ్ళాలి అంటే ఏదో రెస్టారెంట్కే వెళ్ళాలి, పెద్ద పెద్ద ప్లేసెస్కే వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, మంచి ఫుడ్ తినాలి అనే కాదు. ఫ్యామిలీతో గడపటానికి ఒక చిన్న ప్లేస్కి వెళ్ళినా కానీ హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేసి వస్తే ఆ మెమరీసే వేరనమాట. మనకి ఉన్న దాంట్లో సింపుల్ లైఫ్ని ఎత్తుక్కోవాలి, కానీ మనకి ఉన్న దాంట్లోనే పెద్ద పెద్దవి కోరికలు కావాలి, పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే అవి అస్సలు ఇంపాసిబుల్. అలాంటి థింగ్సే నాకు రావన్నమాట. నాకు సింపుల్ లైఫ్ సింపుల్గా ఉండడమే చాలా ఇష్టము. ఇంకా అందుకనేసి క్లైమేట్ బాగుంది కదా అనేసి మా వారైతే ఇంకా నూడిల్స్ అవి తిందాంలే అన్నారు. నాకైతే బయటవి అంతగా ఇవేమీ ఇష్టం ఉండదన్నమాట. మంచూరియా నూడిల్స్ అవి ఇంట్లో చేసుకోవటమే చాలా బెస్ట్ అనిపిస్తుంది. సరే ఎప్పుడన్నా ఒకసారి పర్లేదు కదా అనేసి ఇంకా ఈ రోజైతే ఇంకా నూడిల్స్ మంచూరియా తిన్నాము అనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ స్పెషల్గా పన్నీర్ మంచూరియా ఉంది అన్నారు. ఓకే అనేసి ఇంకా పన్నీర్ మంచూరియా తీసుకున్నాము. అలాగే ఎగ్ నూడిల్స్ తీసుకొని పిల్లలు కూడా తింటారు కదా అనేసి ఇంకా వాటిని తీసుకున్నాం అనమాట. ఇంకా అవి ఆర్డర్ చెప్పి ఇంకా అవి వచ్చేసరికల్లా పిల్లలు ఎక్కడుంటారు చెప్పండి. వీళ్ళు ఏదో సరదాగా టైం స్పెండ్ చేస్తారని తీసుకెళ్తే అసలు ఒక్క చోట కుదురుగా కూర్చోనిరు, మనల్ని కూర్చోనివ్వరు. అటు తిరగాలి ఇటు తిరగాలి అంటారు. పన్విత్ అయితే కొంచెం పర్లేదు, ఒక చోట కూర్చుంటాడు. కానీ విశ్వ మరీ చిన్నపిల్లోడు కదా, వాడికి ఇప్పుడిప్పుడే నడవటం వచ్చిన వాడు కాబట్టి అసలు ఒక దగ్గర కూర్చొని కూర్చుని కూర్చోనే కూర్చోడు, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. నాకు అసలు ఎందుకు తెచ్చాను రా బాబు వీళ్ళని ఇంట్లో వదిలేస్తే మనం కాస్త టైం స్పెండ్ చేసినట్టు ఉండేది కదా అనిపిస్తుంది. ఒకవేళ తీసుకురాకపోతే అయ్యో పిల్లల్ని తెచ్చుంటే బాగుండేది, ఇట్లాగా ఆడుకునే వాళ్ళు కదా వాళ్ళు కూడా అనిపిస్తుంది. అంతే మన మదర్స్ మైండ్ సెట్ అలాగే ఉంటుంది. పిల్లలు మనల్ని అన్ మనం అంటే ఏంటో టెస్ట్ చేస్తారనమాట మన పేషెన్సీకి. ఇదిగోండి ఇక్కడైతే పన్విత్ అస్సలు తిననే తినడు ఇవన్నీ కూడా, వాడికి అసలు ఇష్టం ఉండదన్నమాట బయట ఫుడ్. నేను చేసింది ఇంట్లోనే నాకు వచ్చిన కొంచెం వెరైటీగా ఏదన్నా చేసి పెడితే అవే తింటాడు, కానీ అసలు బయటవి ఎందుకో వాడు ఇలాంటివన్నీ అసలు తినడు. కొంతమంది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, కానీ పన్విత్ ఎక్కువగా ఫ్రూట్స్ అలాంటివే తింటాడనమాట. ఇంకా నేను మా వారైతే ఇంకా మంచూరియాని తినే తింటున్నాము. పన్నీర్ మంచూరియా చాలా సాఫ్ట్ అండ్ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా అనిపించింది. నేను చాలా రేర్గా తిన్నా, ఒకటి రెండు సార్లు. ఇక్కడ టేస్ట్ మాత్రం ఇంకొంచెం వెరైటీగా అండ్ కొంచెం బాగుంది. ఎంత టేస్ట్ బాగుంటే దాంట్లో అంత మసాలాలు, అన్ని సాస్లు, అంత టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది. ఎంత టేస్టింగ్ సాల్ట్ వేస్తే అంత ఆహ్, మనకి అన్‌హెల్తీ ఫుడ్ అండ్ అంత రుచిగా ఉంటాయన్నమాట. సో, ఇంకా పన్విత్ అయితే ఇక్కడ కొంచెం ఏదో నూడిల్స్ అట్లా అట్లా తింటున్నాడనమాట. ఎందుకో వాడికి కొంచెం అవి నచ్చినట్టున్నాయి. ఇంకా బిశ్వాని ఒక పక్కన పట్టుకొని ఇక్కడ నేను తినటం అంటే ఒక పెద్ద టాస్క్ లాగే అనిపించింది. వాళ్ళ అన్న ఏదో మ్యూజిక్ పెట్టాడనమాట. అందుకే ఇక్కడ వాడు డ్యాన్స్ వేస్తున్నాడు. చిన్న మ్యూజిక్ ఏది వచ్చినా సరే ఇంకా వాడు ఇట్లాగా ఒక చిన్న స్టెప్ లాగా వేస్తాడనమాట. నుంచొని ఊగుతా ఉంటాడు. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా తినేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడే అనుకున్నాం కదా జ్యూస్ తాగాలి అనేసి. సో ఇంకా అది తినేసరికల్లా హెవీగా ఉంది అనేసి ఇంకా మేము నార్మల్గా ఇంక ఇంటికి వెళ్ళిపోదాము అనుకుంటే పన్విత్ డాడీ నాకు ఖచ్చితంగా ఇక్కడ నువ్వు జ్యూస్ ఇప్పించాల్సిందే అని అక్కడ నుంచొని చెప్తున్నాడు అనమాట. సరేలే ఏ కూల్ డ్రింకో ఐస్ క్రీమో అడగలేదు కదా జ్యూసే కదా అనేసి ఇంకా జ్యూస్ షాప్కి వెళ్ళిపోయాము. అక్కడైనా కానీ కుదురుగా ఉంటారా చెప్పండి పిల్లలు, అస్సలు కుదురుగానే ఉండట్లేదు. సరే అనేసి ఇంకా ఇక్కడ మేము జ్యూస్ అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకో గోల, నాకు యాపిల్ జ్యూసే కావాలి అని గోల అనమాట. మన జనరేషన్ మేము ఉన్న టైంలో అమ్మ వాళ్ళు అసలు ఒక చూపు చూస్తేనే సైలెంట్ అయిపోయే వాళ్ళం అనమాట. ఒకవేళ పిచ్చి పిచ్చి అడిగినా అడగాలి అనిపించినా కానీ వాళ్ళు అరుస్తారేమో అని అసలు అడగకుండానే సైలెంట్గా ఉండేవాళ్ళం. మనం అటువంటి జనరేషన్లో పుట్టి పెరిగాము. ఇప్పటి పిల్లల గురించి వామ్మో అసలు చెప్పలేమన్నమాట. అది కావాల్సిందే అని కింద పడి దొర్లాడి ఏడ్చి మరీ సాధిస్తారు. అంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయారనమాట. మనకి వాళ్ళకి ట్వంటీ థర్టీ ఇయర్స్ గ్యాప్ ఉన్నా కానీ ఏంటో చాలా డిఫరెన్స్ అండ్ చాలా ఫాస్ట్ అయిపోయారనమాట కిడ్స్. ఇంకా ఇక్కడైతే జ్యూస్ వచ్చేసింది.
చక్కెరలు మాత్రం స్ట్రాంగ్ రూమ్లో చేసేస్తున్నారు. చక్కెర మాత్రం స్ట్రాంగ్ రూమ్లో చేసుకుంటారు.
వాడికి అక్కడ స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. పైన మనకి కొంచెం బూస్ట్ ఇట్లాంటిది వేస్తారు కదా హార్లిక్స్, అవి వాడికి నోటికి అంటేస్తుంది అనేసి స్టార్టింగ్ కొంచెం నన్ను తాగేమని ఇస్తాడనమాట. సరే ఇంక ఇక్కడ కూడా జ్యూస్ అది తాగేసి ఇంకా ఇంటికైతే నెమ్మదిగా స్టార్ట్ అయిపోయాము. కొంచెం క్లైమేట్ అది బాగుంది కదా, నెమ్మదిగా నిదానంగా అటు ఇటు చూసుకుంటూ కొంచెం నిదానంగానే వెళ్ళామన్నమాట. పిల్లలు పిల్లలు ఉన్నారు కదా అనేసి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఫుడ్ అది తినేసాం కాబట్టి ఇంకేమీ పని లేదు, ఇంకా స్నానాలు చేసి ఇంకా రెస్ట్ తీసుకోవటమే. ఇంకా ఈ రోజుటి వీడియో అయితే ఇదే అనమాట. చూసారు కదండి ఈ రోజుటి వీడియో సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. కన్నా మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.